హలో గాయ్స్, చపాతీ పిండి ఎలా కలపాలో చూడండి. ఫస్ట్ చపాతీ పిండి తీసుకోవాలి. తర్వాత వాటర్ తీసుకొని ఇలా కలపాలి బాగా. చూడండి, వాటర్ తీసుకుని కలపాలి బాగా. కలుపుతూ ఉండాలి. చపాతీ మంచి ఫ్లఫ్గా రావాలంటే కొంచెం వేడి నీళ్ళు కానీ వేడి పాలు పోసి బాగా కలిపితే మనకు చపాతీ చాలా పఫ్గా వస్తాయి, చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట. సో ఇది కలుపుతూనే ఉండాలి, ముద్ద అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఎస్, ఇంకా కలుపుతూనే ఉండాలి పిండిలా. కొంచెం కొంచెం వాటర్ పోస్తూ కలుపుతూ ఉండాలి. చూడండి, ఇంకా వాటర్ పోస్తూ ఉండాలి. ఒకటేసారి ఎక్కువ వాటర్ పోయకూడదు. కొంచెం కలుపుతూ కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఉండాలి. సో అప్పుడే కొంచెం ముద్దలాగా అవుతుంది. మనం స్మూత్గా వాటర్ రావాలంటే వేడి నీళ్ళు కానీ వేడి పాలు పోసామనుకో మనకు చపాతీలు చేసేటప్పుడు స్మూత్గా వస్తాయి, తినేటప్పుడు చాలా స్మూత్గా ఉంటాయి. లేకపోతే స్మూత్గా రావు చపాతీలు, ఫ్లఫీగా రావు. కొంతమంది ఆయిల్ కూడా యాడ్ చేస్తారు చపాతీ పిండి కలిపేటప్పుడు, ఈజీగా రావడానికి, ఈజీగా ముద్ద చేయడానికి. చూడండి, మెల్లమెల్ల ముద్దలాగా అవుతుంది చపాతీ పిండి. చూడండి, ముద్దలాగా అవుతుంది. అలాగే చూడండి, లాస్ట్కి ఎంత ఫ్లఫీగా తయారైందో. సో స్మూత్గా ఉంది కదా, చూడండి, ఇలా ఫ్లఫీగా రావాలన్నమాట. సో ఇలా ఫ్లఫీగా వస్తే చూడండి స్మూత్గా వెళ్ళిపోతుంది. సో చపాతీ కూడా చాలా స్మూత్గా వస్తుంది అన్నమాట. సో ఫైనల్గా ఇలా వస్తుంది అన్నమాట ముద్దలాగా. Thank you.